శ్రీ మహాలక్ష్మి మహత్యంలోని మూడవ అధ్యాయంలో ఏముందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఓ జగన్మాత, జగజ్జనని, జీవులందరిలోని అజ్ఞానమనే చీకటిని పారద్రోలే దివ్యకాంతి శక్తివి నీవే. నీవు ఎంతో దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ మమ్ములనందరినీ అనుగ్రహిస్తున్నావు. మాయందు దయ ఉంచి నీలోని శతకోటి సూర్య సమానమైన తేజస్సు నుండి ఒక కళను మాయందు ప్రసరింపవలసిందిగా ప్రార్థిస్తున్నాను. తద్వారా సర్వ ఐశ్వర్యాలను ప్రసాదించి నన్ను అనుగ్రహింపుము తల్లి. నీ అనుగ్రహం ఉంటే ఎన్ని జన్మల పాపాలైనా ఇట్టే పోగలవంటారు. నిన్ను ఆశ్రయించిన వారికి దేనికి లోటుండదని అంటారు. సర్వ ధర్మ స్వరూపివైన నీకివే మా నమస్కారములు. మాకు ముందు ముందు ఏ కష్టాలు కలగకుండా ప్రస్తుతం పడుతున్న కష్టాలన్నీ తొలగిపోయి జీవితం సుఖంగా గడిచేలా అనుగ్రహించు తల్లి. నీ అనుగ్రహం ఉంటే మనసు కూడా నిర్మలంగా ఉంటుందని అంటారు. నా మనసు ఎల్లవేళలా ప్రశాంతంగా, సంతోషంగా, ఎటువంటి దురాలోచనలకు లోనవ్వకుండా ఉండేలా అనుగ్రహించు తల్లి. పూర్వకాలంలో ధర్మధ్వజుడు, మాధవి అనే దంపతులకు ఒక శుభముహూర్తమున తులసి అనే పుత్రిక జన్మించింది. ఆమె ఎంతో దివ్య తేజస్సుతో వెలిగిపోతూ దినదిన ప్రవర్ధమానంగా పెరగసాగింది. తల్లిదండ్రులు ఆమెను ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేశారు. ఆమె తన ఆటపాటలతో వారిని ఎంతో మురిపించేది. కొంతకాలానికి ఆమెకు యుక్త వయస్సు వచ్చింది. అతిలోక సౌందర్యవతిగా రూపొందిన ఆమెకు తగిన వరుని కోసం ఆ తల్లిదండ్రులు ప్రయత్నించసాగారు. తల్లిదండ్రుల ప్రయత్నం తెలుసుకున్న తులసి తాను సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుని తప్ప వేరొకరిని వివాహం చేసుకోనని తెలిపింది. ఆమె యొక్క దృఢ సంకల్పానికి ఆ దంపతులిద్దరూ ఆశ్చర్యపోయారు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువునే వివాహమాడటం అంత తేలిక కాదని ఆమెకు నచ్చచెప్పారు. కానీ ఆమె ఏమాత్రం చలించలేదు. తాను తప్పక ఆ స్వామినే పరిణయమాడతానని చెప్పి అడవికి వెళ్ళి ఘోర తపస్సు చేయసాగింది. అకుంఠిత దీక్షతో తులసి చేస్తున్న ఆ తపస్సుకు ముల్లోకాలు తల్లడిల్లాయి. దేవతలందరూ భయకంపితులైనారు. వారందరూ బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి, స్వామి, భూలోకంలో తులసి చేస్తున్న తపస్సు వలన సర్వలోకాలు కంపిస్తున్నాయి. తమరు దయతలచి ఆమె అభీష్టం అడిగి ఆ కోరిక తీర్చి ఆమె తపస్సు విరమించేలా చూడవలసినదని వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు తులసికి ప్రత్యక్షమై నీకు ఏ వరము కావాలో కోరుకోమని అన్నాడు. తులసి ఆ చతుర్ముఖునితో ఇలా అన్నది: తండ్రి, సర్వలోకాలను సృష్టించే నీ దర్శనంతో నా జన్మ ధన్యమయ్యింది. నాకు శ్రీమన్నారాయణుడే భర్త అయ్యేలాగా అనుగ్రహింపవలసినది. ఆ శ్రీ మహావిష్ణువును తప్ప వేరొకరిని నేను వివాహమాడను. నాయందు దయ ఉంచి నన్ను కరుణింపవలసినది అని అన్నది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమె కోరిక త్వరలోనే నెరవేరగలదని శ్రీ మహావిష్ణువు అంశతో శంఖచూడుడనే వరుడు జన్మించాడని, అతడే నిన్ను వివాహమాడగలడని చెప్పి అంతర్ధానమయ్యాడు. బ్రహ్మ వరమిచ్చినట్లుగానే కొన్ని రోజులలోనే తులసి శంఖచూడుల వివాహం జరిగినది. వారిద్దరూ సుఖంగా జీవింపసాగారు. శంఖచూడు ఎంతో దివ్య తపస్సును ఆచరించి అనేక వరాలను పొంది ఇష్టం వచ్చినట్లు ప్రవర్తింపసాగాడు. అప్పుడు దేవతలందరూ శ్రీమన్నారాయణుల వారి వద్దకు వెళ్ళి ఆ పరబ్రహ్మమూర్తిని శంఖచూడుని బారి నుండి తమను రక్షింపవలసిందిగా ప్రార్థించారు. అప్పుడు దయామయుడైన స్వామి వారితో ఇలా అన్నాడు. ఓ దేవతలారా, మీ బాధ నాకు అర్థమయ్యింది. శంఖచూడు ఎన్నో దివ్యవరాలను సంపాదించి ఈ విధంగా మితిమీరిన గర్వంతో అహంకారంతో ప్రవర్తిస్తున్నాడు. మిమ్మల్ని అందరినీ అనేక బాధలకు గురి చేస్తున్నాడు. అతడు త్వరలోనే తనువు చాలించి నాలో ఐక్యమయ్యే సమయం ఆసన్నమైనది. తులసి ఎవరో కాదు, సాక్షాత్తు నా ప్రియసఖి అయిన శ్రీ మహాలక్ష్మి అంశయే. శాపవశాన భూలోకంలో తులసిగా జన్మించింది. ఆమె ముందు ముందు యుగాలన్నిటిలో అన్ని లోకాలలోనూ అతి పవిత్రమైన మొక్కగా జన్మించి అందరి చేత ఆరాధింపబడుతుంది. అనేక యుగాల పాటు ఆ విధంగా ఆరాధింపబడి చివరికి ప్రళయకాలంలో నన్ను చేరుతుంది. అయితే ప్రస్తుతం శంఖచూడు జన్మ చాలించి నాలో ఐక్యమొందాలంటే తులసి పాతివ్రత్య భంగం జరగాలి. అది నేనే త్వరలో నిర్వర్తించగలను. అక్కడితో మీ కష్టాలన్నీ తొలగిపోతాయి అని అన్నాడు. శ్రీమన్నారాయణుల వారు ఆ విధంగా చెప్పిన పిమ్మట దేవతలందరూ ధైర్యం తెచ్చుకొని వారి వారి లోకాలకు వెళ్ళిపోయారు. కొంతకాలానికి ఒకనాడు శంఖచూడు ఇంట్లో లేని సమయంలో శ్రీమన్నారాయణుల వారు శంఖచూడిని రూపంలో వచ్చాడు. ఆ స్వామిని చూసి తన భర్త శంఖచూడుడే అనుకొని తులసి ఆ స్వామితో కలిసి ఆనంద డోలికలలో తేలి ఆడింది. శ్రీ మహావిష్ణువు సంగమంతో తులసి పాతివ్రత భంగమైనది. జరిగిన విషయం గ్రహించిన తులసి శ్రీమన్నారాయణుల వారిని శిలగా మారమని శపించింది. ఆ శాపం విని శ్రీమన్నారాయణుల వారు చిరునవ్వుతో తులసితో ఇలా అన్నాడు. ఓ తులసి, ఈ సృష్టి ఆదిలోని నా విరాట్ స్వరూపంలో నీవు శ్రీ మహాలక్ష్మియే. శాపవశాన నీవు ఈ విధంగా భూలోకంలో తులసిగా జన్మించావు. నన్ను ఎప్పుడూ విడిచి ఉండనని, నన్ను తప్ప వేరెవరిని వివాహమాడనని ప్రతిజ్ఞ చేశావు. అందుకే నా అంశంతో జన్మించిన శంఖచూడు నీకు భర్త అయినాడు. ఇక శంఖచూడు నాలో ఐక్యమయ్యే సమయం ఆసన్నమైనది. నీవు తులసిగా జన్మించినప్పటికీ నా ప్రియసఖివే కనుక నా సంగమంతో నీ పాతివ్రత్య భంగం కలగలేదు. నీ శాప ప్రభావాన నేను గండకీ నదిలో సాలగ్రామంగా శిలారూపం పొందుతాను. నీవు నన్ను దాచుకునే గండకీ నదివి కాగలవు. నన్ను సాలగ్రామ రూపంలో ఎవరైతే అర్చిస్తారో వారికి సర్వశుభములు కలుగగలవు. సాలగ్రామ ఆరాధన నాకు అత్యంత ప్రీతికరం కాగలదు అని అన్నాడు.
అప్పుడు శ్రీమన్నారాయణుల వారు చెప్పినట్లుగానే శంఖచూడు ఆ స్వామిలో ఐక్యమైనాడు. తులసి మొక్కగా రూపాంతరం చెందింది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అంశమైన తులసి మొక్క ఎంతో మహిమాన్వితమైనది. తులసి ఆరాధనతో సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి, సర్వ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రాతకాలమున నిద్రలేచిన వెంటనే తులసి మొక్కను దర్శిస్తే ముల్లోకము అందలి పుణ్యతీర్థములలో స్నానమాచరించిన ఫలం దక్కుతుంది. ఎవరైతే ఉదయాన్నే తులసి మొక్కకు నమస్కరిస్తారో వారికి సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణులకు నమస్కరించిన ఫలం దక్కుతుంది. తులసి మొక్క యొక్క మొదలునందు సర్వతీర్థములు, మధ్య భాగమున సర్వదేవతలు, అగ్రభాగాన సర్వవేదాలు ఉన్నాయని శాస్త్రం చెబుతున్నది. అంతేకాకుండా తులసి యొక్క అగ్రభాగంతో సాక్షాత్తు బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో శ్రీ మహావిష్ణువు, కాండమునందు మహేశ్వరుడు, శాఖలలో అష్టదిక్పాలకులైన ఇంద్రుడు, వరుణుడు, యముడు, అగ్ని, వాయువు, కుబేరుడు, నిరృతి, ఈశానుడు నివసిస్తారు. తులసి మహిమ అపారమైనది. తులసి మొక్క ఉన్న ఇంట్లో సర్వ సౌభాగ్యాలు ఉంటాయి, సర్వ ఐశ్వర్యాలు సమకూరుతాయి. తులసి దళాలతో ఎవరైతే రోజు శ్రీమన్నారాయణుల వారిని పూజిస్తారో వారికి సర్వ పాపములు తొలగిపోతాయి. తులసి దళాలను రోజు ఉదయం పూజా సమయంలోనే కోయవలెను. మిగిలిన ఏ వేళయందును తులసి దళములను తుంచరాదు. తులసి దళాలను పురుషులు మాత్రమే త్రుంచవలెను, స్త్రీలు కోయరాదు. మంగళ, బుధ, శుక్రవారాలలో తులసిని త్రుంచరాదు. అమావాస్య, పౌర్ణమి తిథులయందును, గ్రహణ సమయమునందును, సంక్రమణ సమయములందును తులసి పత్రములు కోయరాదు. తులసిని స్త్రీలు తలలో ధరించరాదు. అతి పవిత్రమైన తులసి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అవతారం కనుక తులసి దళాలను శ్రీమన్నారాయణుల వారి పాదాల వద్దనే ఉంచాలి, కానీ తలపై పెట్టుకోకూడదు. తులసికి ప్రతిరోజు నమస్కరించుట వలన సంతాన ప్రాప్తి, రోగ నివారణ, దాస్య విముక్తి, సంఘంలో గౌరవం కలుగుతాయి. తులసి, బృంద, బృందావని, విశ్వపూజిత, విశ్వపావని, పుష్పసార, నందిని తులసి, కృష్ణ సేవిత అనే తులసి నామాష్టకాన్ని నిత్యం పఠించిన వారికి అశ్వమేధయాగ చేసిన పుణ్యఫలం లభిస్తుంది. ఉదయం లేవగానే శ్రీమన్నారాయణుల వారిని, తులసిని ఎవరు స్మరిస్తారో వారికి సర్వ సంపదలు లభిస్తాయి. ఎన్నో జన్మల పాపాలు నశిస్తాయి, సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎటువంటి ఆపద దరిచేరదు. రోజంతా అన్ని పనులలో విజయం చేకూరుతుంది. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమస్తే మంగళప్రదే. సమస్త సౌభాగ్యాలను ప్రసాదించే తులసీమాత నీకివే మా నమస్కారములు. ఓ విష్ణుప్రియ నీకివే మా ప్రణామములు. సమస్త ఐశ్వర్యాలను ప్రసాదించే తులసీమాత నీకివే మా నమస్కారములు. ఎటువంటి ఆపదలు కలగకుండా రక్షించే శ్రీ లక్ష్మీ స్వరూపిణి నీకివే మా నమస్కారములు.
అమ్మా జగజ్జనని శ్రీ మహాలక్ష్మి లోకపావని, పాలసముద్రపు మధ్యలో గల కమలవనములందు దివ్యమైన మణులతో అలంకరింపబడిన మండప మధ్యభాగమున జ్ఞానుల చేత సేవింపబడుతున్న తల్లి, నీకివే మా నమస్కారములు. చక్కగా స్నానమాచరించిన శిరోజములు పూల పరిమళములు వెదజల్లుతుండగా నిండు చంద్రబింబం వంటి ముఖముతో దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ భక్తులను అలరారిస్తున్న ఓ జగన్మాత, నీకివే మా నమస్కారములు. శ్రీ మహాలక్ష్మి ధనానికి సంకేతం. ధనం అంటే సొమ్ము మాత్రమే కాదని గ్రహించాలి. ధైర్యం, శౌర్యం, విద్య, జ్ఞానం, వివేకం మొదలైనవన్నీ ఐశ్వర్యాలే. శ్రీ మహాలక్ష్మి విభూతి స్వరూపిణి. విభూతి అనగా ఐశ్వర్యం. అలాగే ఆ మహాతల్లి అత్యంత దయామయురాలు, మహోన్నతమైన ఓర్పు గలది. అందువలనే భూదేవి అంశలో ఈ జగత్తు మొత్తాన్ని భరిస్తున్నది. ఈ సృష్టిలో అత్యంత ఓర్పు, సహనం, శాంతం శ్రీ మహాలక్ష్మికి మాత్రమే చెందుతాయి. ఈ సృష్టిలోని సర్వప్రాణకోటికి పోషణ శక్తిని ఇచ్చుచున్నది ఆ జగన్మాతయే. సమస్త సంపదలకు మూలకారకురాలైన ఆ జగన్మాత ఈ సృష్టిలో సర్వమంగళ స్వరూపిణి. ధర్మం, సత్యం, పరబ్రహ్మ యొక్క అనంత శక్తులన్నీ ఆ తల్లి యందు ఉన్నవి. అందుకే ఆ తల్లిని నారాయణి అని అంటారు. నారాయణి అంటే సర్వశక్తులకు ప్రతీక అని అర్థం. స్త్రీలకు ఆ జగన్మాత శ్రీ మహాలక్ష్మి సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. వాక్కు, బుద్ధి, జ్ఞాన, చైతన్య శక్తి స్వరూపిణి సరస్వతి. ఐశ్వర్య, పోషణ శక్తి స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి. విజ్ఞాన క్రియాశక్తి దుర్గా. వాత్సల్య, ప్రేమ, అనురాగ శక్తి రాధ. శక్తి స్వరూపాలైన లక్ష్మి, సరస్వతి, దుర్గా, గాయత్రి, రాధలలో ఎవరిని ఉపాసించినా ఆ జగన్మాత వారి యందు కరుణించి తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. ధర్మంతో జీవితం గడిపే వారింట శ్రీ మహాలక్ష్మి ఉంటుంది. సమస్త జీవకోటి యందు కరుణ చూపేవారి ఇంట శ్రీ మహాలక్ష్మి చిరునవ్వుతో నివసిస్తుంది. తల్లిదండ్రులను ప్రేమతో చూసేవారి ఇంట శ్రీ మహాలక్ష్మి ఎల్లప్పుడూ ఐశ్వర్యం కురిపిస్తూ ఉంటుంది. ఎటువంటి దుర్భాషలాడకుండా, పరుష పదాలతో ఎదుటివారిని నిందించకుండా అత్యంత సౌశీల్యంతో ఉండేవారి ఇంట ఆ జగన్మాత ఎంతో ఆనందంగా నివసిస్తుంది. గోవులు, గోశాలలు, ఫల పుష్ప గుచ్ఛాలు, సువాసన ద్రవ్యాలు, సమస్త శుభప్రదమైన మంగళప్రదమైన వస్తువులయందు ఆ శ్రీ మహాలక్ష్మి చిరునవ్వుతో ప్రకాశిస్తుంది. ఎల్లవేళలా తన ప్రియవల్లభుడు శ్రీమన్నారాయణుల వారిని స్మరించే వారింట శ్రీ మహాలక్ష్మి ఎంతో ఆనందంగా నివసిస్తుంది. శ్రీ మహాలక్ష్మి సత్వగుణంతో లక్ష్మిగాను, రజోగుణంతో కృష్ణగాను, తమోగుణంతో బ్రాహ్మిగాను ఆయా సందర్భాలలో జన్మించింది. అంతేకాక ఆ జగన్మాత శ్రీ మహాలక్ష్మి శ్రీకామేశ్వరి, కాంతి, ప్రియ, శక్తి, విభూతి, ఇచ్ఛ, ప్రీతి, రతి, మాయ, ధి మరియు మహిమ అనే 12 అవతారాలలో ఆవిర్భవించిందని లక్ష్మీతంత్రం అనే గ్రంథం పేర్కొన్నది. ప్రతిదినము ఎవరైతే గోవును పూజిస్తారో వారింట శ్రీ మహాలక్ష్మి నివసిస్తుంది. గోవు పేడను కరిషిని అంటారు. అంటే లక్ష్మి అనే అర్థం. గోవు యొక్క ఉదరంలో భూదేవి ఉండటం వలన గోప్రదక్షిణ చేస్తే ఈ భూప్రదక్షిణ చేసిన పుణ్యఫలం వస్తుంది. పూర్వకాలంలో ఒకనాడు గోలోకంలో విహరిస్తున్న శ్రీ మహావిష్ణువుల వారికి బృందావనంలో సంచరించాలని కోరిక కలిగింది. వెంటనే ఆ స్వామి బృందావనం చేరుకొని అక్కడ అందచందాలకు ముగ్ధుడై ఆడుతూ తిరిగాడు. కాసేపటికి అలసిపోయాడు. అప్పుడు శ్రీమన్నారాయణి సంకల్పంతో స్వామి ఎడమ చేతి నుండి అందమైన ఆవు, ముచ్చటైన దూడ ఆవిర్భవించాయి. ఆ గోవుకి సురభి అనే నామకరణం చేశాడు. అప్పుడు శ్రీమన్నారాయణుల వారు సురభి పాలను త్రాగారు. ఎంతో కమ్మగా అనిపించడంతో సురభిని ప్రేమతో నిమిరాడు. అప్పుడు ఆ సురభి రోమకూపాల నుండి కోటానుకోట్ల గోసంపద ఉద్భవించింది. శ్రీమన్నారాయణుడు సురభిని భక్తితో పూజించాడు. సాక్షాత్తు ఆ పరబ్రహ్మమూర్తియే పూజించిన గోవు ఎంతో పవిత్రమైనది. గణేశ, గోవు, గంగ, గోవిందుడు, గీత, గాయత్రి అనే సప్త పవిత్రములు గా అనే అక్షరంతో ప్రారంభమవుతాయి. వీటిలో ఒక్క గోవుకు నమస్కరించినా మాత్రముననే మిగిలిన ఆరుగురికి కూడా పూజ చేసిన ఫలం దక్కుతుందని పద్మపురాణం చెప్తున్నది. శ్రీ మహాలక్ష్మిని నమ్మి కొలిచేవారు ఆ తల్లి ఎల్లవేళలా రక్షిస్తుంది. జీవితంలో దేనికి లోటు లేకుండా సుఖప్రదంగా జరుగుతుంది. ఏ అవసరం కలిగినా సమయానికి సొమ్ము చేతికి వచ్చేలా ఆ తల్లి అనుగ్రహిస్తుంది. మమ్ములనందరినీ నీ సంతానంగా భావిస్తూ ఎల్లప్పుడూ మాకు ఎటువంటి కష్టాలు లేకుండా కాపాడే నీ ఉండగా మాకింకా చింతలేలా తల్లి. ఓ జగన్మాత, నీకివే మా నమస్కారములు. ఓ జగజ్జనని, నీకివే మా ప్రణామములు. ఓ విష్ణుప్రియ, నీకివే మా నమస్కారములు. శ్రీ మహాలక్ష్మి వైశిష్ట్యాన్ని శ్రీ అనే అక్షరం తెలియపరుస్తుంది. శ్రీ అంటే సంపద, భూమి, భాగ్యం, జయం, జ్ఞానం, తేజస్సు అనే అర్థాలు ఉన్నాయి. శ్రీతో మొదలుపెట్టే ఏ పదానికైనా ఎంతో శక్తి వస్తుంది. శ్రీ ముందు చేర్చేసరికి ఆ పదం శుభప్రదంగా మారుతుంది. స, ర, ఈ అనే మూడు అక్షరాల స్వరూపమే ఎంతో దివ్యమైన శ్రీ అక్షరం. స అంటే శుభప్రదం. రా అక్షరం తేజస్సుకు ప్రతీక. ఈ అక్షరం శక్తిని సూచిస్తుంది. జ్ఞానానంద స్వరూపమై శక్తియుతమైన బ్రహ్మమే శ్రీ అక్షరం.
ఆశ్రితలను గుణములలో వృద్ధిపరిచి వారి దోషములను నశింపచేసి వారి ప్రార్థనలను తాను తెలుసుకొని వీటన్నిటినీ తన ప్రియవల్లభుడైన శ్రీమన్నారాయణుల వారికి వినిపించి వారిపై ఆ పరబ్రహ్మమూర్తి సర్వభాగ్యాలను అనుగ్రహించేలా చేసే శక్తి ఆ జగన్మాత శ్రీ మహాలక్ష్మికి మాత్రమే కలదు. అందుకే ఆ తల్లిని శరణు వేడితే సర్వ సౌభాగ్యాలు చేకూరుతాయి, సర్వ సంపదలు కలుగుతాయి, సంపూర్ణ ఆరోగ్యం వనగూరుతుంది. శ్రీ లక్ష్మీనారాయణుల అన్యోన్యత వర్ణింపలనవి కానిది. ఒకరిపై ఒకరికి పంచప్రాణాలు. ఆ జగన్మాత ఏ విషయానికి నొచ్చుకోకుండా ఏమాత్రం కష్టపడకుండా ఉండేలా శ్రీమన్నారాయణుల వారు తన ప్రియసఖిని ఎప్పుడు కనిపెట్టుకుని ఉంటాడు. ఆ తల్లి భక్తులకు ఎటువంటి కష్టం కలగకుండా శ్రీమన్నారాయణుడు ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాడు. ఆ జగన్మాత కూడా స్వామి హృదయంలోనే నివసిస్తూ ఆ పరబ్రహ్మమూర్తిని వెన్నంటే ఉంటుంది. తన నాదునికి ఎల్లవేళలా సపర్యలు చేస్తూ స్వామితోనే ఉంటుంది. వారి అన్యోన్యత లోకానికే ఆదర్శం. శ్రీమన్నారాయణుడు తనను ఉపేక్షించినా సహిస్తాడు, కానీ తన ముద్దుల సఖి శ్రీ మహాలక్ష్మిని ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా సహించడు. ఆ తల్లికి అపచారం చేసిన వారు ఎంతటి వారినైనా ఉపేక్షించడు. శ్రీ లక్ష్మీనారాయణను నిత్యం తలిచేవారికి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. ఎటువంటి ఆపద దరిచేరదు. సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి. అన్ని అవతారముల యందును శ్రీ మహాలక్ష్మి శ్రీమన్నారాయణుల వారిని ఆశ్రయించి ఉన్నది. మత్స్యావతారమున దృష్టి యందును, కూర్మావతారమున వీపునందును, వరాహ, నరసింహ, బౌద్ధ అవతారములందు వక్షస్థలము అందు, పరశురామావతారమున గండ్రగొడ్డలియందును ఆశ్రయించి ఉన్నది. రామావతారమున సీతగాను, కృష్ణావతారమున రుక్మిణిగాను, బాలరామావతారమున రేవతిగాను శ్రీమన్నారాయణుల వారిని అనుసరించి ఉన్నది జగన్మాత శ్రీ మహాలక్ష్మియే. వామనావతారమున శ్రీ మహాలక్ష్మి ఆ వామనుడు ధరించిన కృష్ణాజినమునందు ఆశ్రయించి ఉన్నది. సూర్యనారాయణ అవతారమున ఆ తల్లి పద్మ అనే రూపంలో అనుసరించి ఉన్నది. భూలోకంలోని ప్రతి ఇంట గృహిణులే అయిన పుణ్య స్త్రీల రూపంలోనూ, యజమానులకు సంపద రూపంలోనూ, గృహంలోని మనోహరమైన మంగళకరమైన శుభకరమైన వస్తువుల యందును ప్రకాశిస్తూ మమ్ములను అందరినీ అనుగ్రహిస్తున్న ఓ జగన్మాత, నీకివే మా నమస్కారములు. ఓ జగజ్జనని, నీకివే మా ప్రణామములు. ఓ విష్ణుప్రియ, నీకివే మా నమస్కారములు. శ్రీ మహాలక్ష్మి మహత్యంలోని మూడవ అధ్యాయం ఇంతటితో సమాప్తమయ్యింది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే @DharmaRashi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.